నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. అలసిపోయినట్టుగా, టైర్డ్ అయిపోయినట్టుగా, సాయంత్రం ఇంటికి రాగానే అబ్బా ఇంకా నా చేత కాదు అలసిపోయినాము అని అనిపిస్తూ ఉంటే మనం ఏమనుకుంటుంటామంటే ఏదో చాలా స్ట్రెస్ ఉండొచ్చు, లేకపోతే రాత్రి సరిగ్గా నిద్రపోవడంలే, సరిగ్గా నిద్రపోతే నాకు ఇవన్నీ తగ్గుతాయి ఇలా అనుకుంటుంటాం. కానీ అది నిజం కాదు, ఇది బీ ట్వెల్వ్ లోపం కావచ్చు. ఈ వీడియోలో నేను ఈ బీ ట్వెల్వ్ లోపం ఎందుకు వస్తుంది, మనం ఏం చేసుకుంటే దీని నుంచి తొందరగా బయటపడవచ్చు, ఏం టెస్టులు చేసుకోవాలి, ఈ వివరాలన్నీ నేను మీకు స్పష్టంగా ఈ వీడియోలో చెప్తాను. మీరు చివరి వరకు ఈ వీడియోను చూడండి. శరీరంలో రక్తం తయారు చేయడానికి, మెదడు నరాలు బలంగా ఉండడానికి ఉపయోగపడే ఒక చిన్న శక్తివంతమైన విటమిన్ బీ ట్వెల్వ్. ఇది దీన్ని బ్రెయిన్ బ్లడ్ విటమిన్ అని కూడా అని అంటారనమాట. ఇది లేకపోతే మెదడు మందగిస్తుంది, నరాలు బలహీనంగా తయారవుతాయి, రక్తహీనత వస్తుంది, మతిమరుపు వస్తుంది. అంటే తొందరగా మర్చిపోతూ ఉంటాం, పేర్లు మర్చిపోతుంటాము, సడన్గా మనిషి గుర్తుకొస్తారు కానీ పేరు గుర్తుకు రాదు. ఇవన్నీ ఉంటే మీకు బీ ట్వెల్వ్ లోపం ఉన్నట్టుగా మనము అనుమానించాలి. అసలు ఈ లోపము ఎందుకు వస్తుంది? ఇది చాలామందికి గందరగోళం. నేను బాగానే తింటున్నాను కదా, మరి నాకెందుకు ఈ లోపం వస్తుంది అని చాలామంది అడగచ్చు. కారణము, తిన్నా సరే మనకు అబ్జార్షన్ ఉండాలి. పేగుల్లో, చిన్న పేగులో ఇది అబ్జార్వ్ అవుతుంది, అంటే పీల్చుకోబడుతుంది. బీ ట్వెల్వ్ అబ్జార్వ్ కావాలా అంటే యాసిడ్ ఉండాలి కడుపులో. మనం కొన్నిసార్లు కడుపులో గ్యాస్ కోసమే యాంటాసిడ్ మందులు వాడుతుంటాం. ఆ మందులు వాడే వాళ్ళలో కూడా బీ ట్వెల్వ్ లోపం వచ్చే అవకాశం ఉంది. అట్లాగనే కొంతమంది షుగర్ ఉన్న వాళ్ళు ఈ మెట్ఫార్మిన్ లాంటి మందులు వాడుతుంటారు, అది వాడినా కూడా అబ్జార్షన్ లోపము ఉంటుందన్నమాట. ఇట్లా చాలా కారణాలు ఉంటాయి. బీ ట్వెల్వ్ మనం తినడం ఒకటే కాదు, దాంతోపాటు ఏదైనా పేగుల్లో ప్రాబ్లం ఉన్నా, అట్లాగే ఏదైనా మందులు వాడుతున్నా కూడా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం మనకి ఉంటుంది. దీని లోపం ఉంది అని మనకి శరీరం కొన్ని సంకేతాలు ఇస్తుంది. ఆ శరీరం ఇచ్చే సంకేతాలను కనుక వింటే, మన బాడీ ఏం చెప్తుందో, మన శరీరం ఏం చెప్తుందో వింటే మనకి చాలా తొందరగా అర్థమవుతుంది. ఒకటేంటి, తిన్నా కూడా అలసిపోతూ ఉంటాం. రెండోది మతిమరుపు. నేను ఇందాక చెప్పాను, పేర్లు మర్చిపోవడము, గుర్తుకు రాకపోవడము, ఎక్కడ పెట్టింది కూడా మనము అక్కడ పెట్టి ఉంటాం, మర్చిపోయి ఉంటాం. ఒక్కొక్కసారి ఫోన్ చేసి ఉంటాం, ఎవరికి ఫోన్ చేసినామో మర్చిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి చాలా నోటి మీదే మనకి పేరు ఉంటుంది, ఆ పేరు ఎంత ఆలోచించినా గుర్తుకు రాదు. ఇలాంటిది ఏదైనా ఉన్నా, పాదాల్లో మంట, చిమట చిమటగా ఉండడము, తిమ్మిర్లుగా ఉండడము, అట్లాగే నాలుక సున్నితంగా అయిపోయింది, కొంచెం కారం తగిలినా అబ్బా మంట మంట అంటూ ఉంటాం. ఇవన్నీ కనుక ఉంటే బీ ట్వెల్వ్ లోపము మీకు ఉంది అని మీ శరీరం మీకు సిగ్నల్ ఇస్తూ ఉంది అని చెప్పి అనమాట. ఇంకొకటి హోమోసిస్టిన్ అనేది, ఈ బి ట్వెల్వ్ కనుక తక్కువగా ఉంటే హోమోసిస్టీన్ అనే ఒక రసాయనము మన శరీరంలో రక్తంలో పెరుగుతుందన్నమాట. ఇది రక్తనాళాలను బలహీనపరుస్తుంది. దీని నుంచి గుండె గుండెపోటు ప్రమాదం కూడా ఉంటుంది. ఆ గుండెపోటు ప్రమాదం కూడా పెరుగుతుంది. ఒక చిన్న విటమిన్ లోపము మన హార్ట్ని కూడా ప్రభావితం చేస్తుంది. మాకు ఈ లోపం ఉంది అని చెప్పి ఎలా తెలుసుకోవాలి అంటే సాధారణమైన రక్త పరీక్షలతోనే మనం తెలుసుకోవచ్చు. పెద్ద పెద్ద టెస్టులు అక్కర్లేదు. విటమిన్ బి ట్వెల్వ్ లెవెల్ ఒకటి ఉంటుంది, ఆ టెస్ట్ చేసుకుంటే, అట్లాగే హోమోసిస్టిను, ఇంకోటి ఎంఎంఏ టెస్ట్ అంటారు, మీథైల్ మ్యాలనోనిక్ యాసిడ్ టెస్ట్. ఈ టెస్టులు కనుక చేసుకుంటే, అది కూడా డాక్టర్ సూచనలతో ఈ టెస్టులు చేసుకుంటే బి ట్వెల్వ్ లోపం ఉంటే క్లియర్గా మనకి తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంటు లేకపోతే ఫుడ్లో ఏం మార్పులు చేసుకోవాలి, చికిత్స అనేది చాలా సులభం. తెలుసుకున్నారు అంటే చాలా సులభంగా మీరు దీని నుంచి బయటపడతారు. ఒకటి విటమిన్ బి ట్వెల్వ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి. అది మిథైల్ కోబాలమిన్ రూపంలో తీసుకుంటే మంచిది. ఇంకొకటి పేగుల సమస్య మీకు ఉందనుకోండి, ఐబిఎస్ ఉంటుంది, కొంతమందికి అల్సరేటివ్ కొలైటిస్ అని ఉంటాయి, కొంతమందికి టీబీ ఉంటుంది, ఇట్లా అరుగుదల ప్రాబ్లం ఉంటుంది. ఇలాంటి దానికి చికిత్స తీసుకుంటే అది ఆటోమేటిక్గా బి ట్వెల్వ్ లోపం అనేది తగ్గిపోతుంది. ఎలాంటి ఆహార పదార్థాల్లో విటమిన్ బి బి ట్వెల్వ్ సమృద్ధిగా ఉంటుంది? గుడ్లు, పెరుగు, చేపలు, చికెను వీటిల్లో ఉంటుంది. కాబట్టి మీరు ప్యూర్ వెజిటేరియన్లు అయితే ఖచ్చితంగా సప్లిమెంట్లు తీసుకోవాలి. వెజిటేరియన్లలో మాత్రం ఈ లోపం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు వెజిటేరియన్లు అయితే సప్లిమెంట్ రూపంలో ట్యాబ్లెట్లు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇంకొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే అంటే మన అబ్జార్ప్షన్ని మెరుగుపరిచే ఇంకొన్ని సూచనలు ఏంటంటే, భోజనం చేసిన వెంటనే టీ, కాఫీ తాగొద్దు. రెండోది పెరుగు లేదా ప్రోబయాటిక్ యోగర్ట్స్ లాంటివి తీసుకోండి. కాబట్టి ఇలాంటి లోపాలు మీలో కూడా ఏమైనా ఉన్నాయా, మీరు ఏమైనా గమనించారా, కింద కామెంట్స్లో రాయండి. దానికి ఏం చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఆన్సర్ ఇస్తాను. అట్లాగే నా ఈ వీడియోలు నచ్చుతుంటే మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగనే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్ని లైకులు చేస్తే మీలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఈ వీడియో చూపబడుతుంది అనమాట. కాబట్టి లైక్ కంపల్సరీగా చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.